నమస్తే అండి. 31st night చర్చికి బయలుదేరాను. కానీ బయలుదేరేటప్పుడు అయితే చాలా అంటే చాలా దుఃఖం వచ్చేసిందండి. ఎక్కడ లేని దుఃఖం వచ్చేసింది. నిజంగా మనుషులు నటించలేమండి. అందరూ చర్చిలో కూర్చున్నప్పుడు ఆంటీ గారు మీరు అలా ఉండకండి అంటే, సరే ఏంటి ఇలా అందరినీ బాధ పెడుతున్నానా అని చాలా నవ్వుతా ఉన్నట్టుగా ఉన్నాను. కానీ నా మనసు పూర్తిగా నవ్వు అయితే రావట్లేదు. వాళ్ళ కోసం నేను అలా నవ్వుతున్నాను. కానీ సరే, ఇంకా నిన్న వెళ్ళేటప్పుడు ఏడుపు వచ్చింది. అక్కడ కూర్చున్నానండి చాలాసేపు. కూర్చొని ఇంకా ఎవరో ఒకరిని బైకు తీసుకురమ్మని ఫోన్ చేస్తే ఇంకా అలాగా లేట్ అవుతుందంటే చాలా బాధ అనిపించేది. అంకుల్ ఉంటే ఇలాగా దెబ్బలాడుకుంటూ తీసుకెళ్ళిపోయేవారని. పోయిన సంవత్సరం అండి ఈ ఫోటో దిగామండి మేము. నిజంగా జనవరి 1కి దిగామన్నమాట. నాకు ఇంక ఈ సంవత్సరం జనవరి 1కి అంకుల్ లేరు, నేనే ఒంటరిగా వెళ్తున్నాను. ఇంకా అలాగ అనుకుంటూ ఇంకా వాళ్ళకి చూసి బయలుదేరుతున్నానండి.
పోయిన సంవత్సరం అంకుల్ గారు నేను ఇలా ఫోటో దిగామండి జనవరి 1కి. నేను ఒక్కదాన్ని ఉన్నాను, అంకుల్ వెళ్ళిపోయారు.
ఏడకురా.
రాత్రి అలాగే కూర్చున్నానండి. మా మరిది గారిని రమ్మన్నాను. ఇప్పుడు అలాగే కూర్చున్నాను. అంకుల్ గారు ఉంటే కంగారు పడేసి లేట్ అవుతున్నారు, ఎందుకు మీరు చర్చికి లేట్ అవుతున్నారని తిట్టుకుంటూ తీసుకెళ్ళేవారు. ముందు రెడీ అయిపోయినా తీసుకెళ్ళడానికి ఎవరు లేరు.
మనసులో బాధ ఉంటే ఎన్నాళ్ళు నటించగలమండి, నటించలేమండి. ఇంకా అలాగే దుఃఖపడ్డాను, చాలా బాధ అనిపించి ఏడుపు వచ్చేసి చాలా ఏడ్చుకున్నాను. ఇంకా 31st night ఆఖరి ప్రేయర్ అయిపోగానే ఇంకా ఏడుపు వచ్చేసి ఏడుతుంటుంటే ఇంకా అందరూ పిల్లలు నేను అందరం ఏడ్చుకున్నాము. ఇంకా దేవుడికే ఆధారపడి నడవాలి ముందుకు అనుకొని ధైర్యంగా ఉంటున్నాం కానండి, ఉండలేకపోతున్నాము. ఇంకెక్కడ నేను డల్గా ఉంటున్నానని రెండో నెల అంటే బాబుకి తీసుకొచ్చి నా ఒళ్ళు వేసి ప్రేయర్ చేయమన్నారు. ఇంకా ప్రేయర్ చేసి అక్కడ భోంచేసి ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఫుల్ వీడియో కూడా పెట్టాను. మా మరిది గారు కూడా సాయంత్రం రమ్మంటే వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు మేము అందరూ పిల్లలు కూడా ఇంకా భోంచేశారు. ఇంకా అంకుల్ లేని లోటు లోటేనండి. ఇంకా మేము ఏం చేయలేము కానీ ఇంకా దేవుడే మాకు ఆ లోటు ఎలా తీరుస్తాడో ఇంకా ఆయనకే తెలియాలా. ఇంకా ఆయనకే ఆధారపడి ఉన్నాము. మా కోసం ప్రార్థన చేయండి మీరు అందరూని. ఎంత చెప్పినా తక్కువే అంకుల్ గారి గురించి. ఉంటానండి, బాయ్ అండి అందరికీ.